మహిళా నేతలతో కలిసి హైదరాబాద్ telangana bhavan నుండి బయలుదేరిన కేటీఆర్ ట్యాంక్ బండ్లోని బుద్ధ భవన్లో ఉన్న మహిళా కమిషన్ కార్యాలయానికి చేరుకున్నారు. అయితే కేటీఆర్ ను మాత్రమే ఆఫీసులోకి అనుమతించిన పోలీసులు బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్లు, నాయకులను అడ్డుకున్నారు. దీంతో వారు ఆందోళన చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే అదే సమయంలో కాంగ్రెస్ మహిళా కార్యకర్తలు కూడా అక్కడికి చేరుకున్నారు. ఇరు వర్గాల పోటాపోటీ నినాదాలు చేసుకున్నారు. ఒకరినొకరు తోసుకోవడంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. వారిని అదుపు చేయడానికి పోలీసులు శ్రమించాల్సి వచ్చింది. ఈ క్రమంలో మహిళా కమిషన్ కార్యాలయం వద్ద మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు బైఠాయించారు. మహిళలకు కేటీఆర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
పరిస్థితులు ఇవన్నీ కూడా వివరంగా చెప్తే మీరు మరొక రూపంలో రండి, మరొకసారి టైం తీసుకొని రండి అని వారు అన్నారు. అవసరమైతే తప్పకుండా మా నాయకురాలు అందరూ కూడా మళ్ళీ మేము కూడా అందరం వచ్చి మొత్తం ఈ మొత్తం చిట్టా కూడా వారికి ఇవ్వడానికి వచ్చినాం. వస్తే రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, వీటన్నిటిని వివరించడానికి ఇంత పెద్ద మొత్తం విషయం అంతా కూడా తీసుకొని వస్తే మళ్ళీ రమ్మన్నారు, మళ్ళీ కూడా వస్తాం, మా గౌరవం ఉంది వ్యవస్థల పట్ల. కానీ ఈరోజు ఏ వైఖరి అయితే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నదో దాని విషయంలో మాత్రం నేను తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉన్నా. ముఖ్యంగా మా నాయకురాల మీద, మా కార్పొరేటర్ల మీద, మా నాయకురాల మీద వ్యక్తిగతంగా దాడి చేయడం, కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులు, నెయిల్ కటర్ లాంటి వస్తువులతో కూడా దాడి చేశారని చెప్తా ఉన్నారు. మేము పైనున్నాం, మాకు తెలియదు. మరి దీన్ని తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి సంఘటనలు ఎవరు చేసినా అది మంచిది కాదు. వారి మీద కూడా పోలీసులు తప్పకుండా చర్య తీసుకోవాలి. మహిళా కమిషన్ కూడా అవసరమైతే సుమోటోగా దీన్ని కూడా కాగ్నిజెన్స్ లోకి తీసుకోవాలని చెప్పి కూడా కోరుతూ, మరి తప్పకుండా భవిష్యత్తులో మహిళా కమిషన్ రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, పిల్లల మీద జరుగుతున్న దాడులు, ముఖ్యంగా ఆడపిల్లల భద్రతకు సంబంధించిన విషయంలో మరింత శ్రద్ధ వహించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. కమిషన్ ఏమన్నారు మీరు? నేను నేను వారికి చెప్పిందల్లా ఒకటే, రాష్ట్రంలో షాద్ నగర్ లో ఒక దళిత మహిళ మీద అఘాయిత్యం జరిగింది, కొల్లాపూర్లో ఒక చెంచు మహిళ మీద అఘాయిత్యం జరిగింది, రాష్ట్రంలోని హాస్టళ్లలో చాలా మంది వసతి గృహాల్లో పిల్లల పరిస్థితి బాగాలేదు. ఇవన్నీ చెప్తుంటే చైర్మన్ గారు ఏమన్నారంటే మళ్ళీ ఇంకో రూపంలో రండి, వస్తే నేను తప్పకుండా సమయం ఇస్తాను, ఆ రోజు మొత్తం చెప్పండి అన్నారు. భవిష్యత్తులో తప్పకుండా మా పార్టీ నుంచి బృందం వస్తుంది, మహిళా కమిషన్ కలుస్తాం, అవసరమైతే ఇవాళ ఉన్న ఇంకా చిల్డ్రన్కి సంబంధించిన సేఫ్టీ విషయం కానీ ఇతరత్రా కానీ ప్రభుత్వ దృష్టికి ప్రధాన ప్రతిపక్షంగా ఎప్పటికప్పుడు తీసుకొస్తాం. ఇవాళ జరిగిన విషయంలో కూడా నేను మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు హుందాతనం ఉండాలి, రాజకీయాల్లో సంస్కారం ఉండాలి. పొరపాటు జరిగితే పొరపాటు జరిగిందని చెప్పాలి, అంతేగాని ఈ రకంగా కావాలని వచ్చి మా నాయకుల మీద పడడం, దాడి చేయడం ఇది మాత్రం భావ్యం కాదు, మంచిది కాదనే విషయం.
దీన్ని అందరూ మాత్రం తీవ్రంగా ఖండిస్తారు.
వచ్చింది.
కేటీఆర్ గారు వస్తారు, ఆయన సమాధానం ఇస్తాడు. కానీ కాంగ్రెస్ మహిళలు వచ్చి ఇట్లా ఎక్కడా ధర్నా చేస్తారు? అది ఎక్కడి పద్ధతి? పోలీసులు కూడా చూస్తూ ప్రేక్షకులు లాగా ఉండడం అనేది దారుణము. తక్షణమే వాళ్ళని బయటకు పంపించాలి. తక్షణమే వాళ్ళని పంపించకుండా ఇదంతా మహిళా కార్యకర్తలు వచ్చి బీఆర్ఎస్ మహిళా కార్యకర్తల పైన దాడి చేస్తున్నారు, దాడి చేస్తున్నారు, కావాలని రెచ్చగొడుతున్నారు. కావాలి
రాగు మమ్మల్ని పోలీసు వాళ్ళు వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు, మమ్మల్ని చేస్తలేరు. పోలీసు వాళ్ళని వాళ్ళ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు, మమ్మల్ని ఇడిచేసి అక్కడికెళ్ళి ఇక్కడికెళ్ళి వచ్చి వాళ్ళు మహిళా నాయకులు మమ్మల్ని చాలా దారుణంగా చేసి పోలీసు వాళ్ళు అయితే వాళ్ళ దిక్కే మాట్లాడారు.
మేము శాంతియుతంగా కాంగ్రెస్ మహిళా నాయకురాలు వెపన్స్ తీసుకొచ్చి మా మీద దాడి చేయడము మేము ఖండిస్తున్నాం. మేము శాంతియుతంగా మేము నిరసన తెలుపుతున్నాము. సో మీకు చేతనైతే మహిళలకి సపోర్ట్గా ఉండండి. ఎందుకంటే మీరు మహిళలే, మీరు మహిళలే. గత ప్రభుత్వంలో చూసుకుంటే మహిళలకి ఎక్కడ పోయినా న్యాయం వెసులుబాటు ఉంది మాకు. కానీ ఏమంటే ఈ రేవంత్ రెడ్డి సీఎం అయినప్పటి నుంచి మా మహిళలకి ఎక్కడ కూడా రక్షణ లేకుండా పోయింది. ఇంకొకటి ఏంటంటే అనేక అనేక సంఘటనలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసుకున్నా కూడా రౌడీజమే పెరిగిపోయింది. కానీ మాకు మహిళలకి మధ్యాహ్నం పూట కానీ పగటి పూట కూడా మేము రోడ్ల మీదకి రావాలంటే మేము వంద సార్లు ఆలోచించుకొని బయటికి రావాల్సి వచ్చింది.
మీరు చెప్పండి, ఇవాళ బయట మీరు శాంతియుతంగా నిరసన తెలుపుతున్నారు. ఇవాళ ఒక్కసారి కాంగ్రెస్
కాంగ్రెస్ నాయకురాళ్ళందరూ వచ్చి మా మీద దాడి చేసిండ్రు. ఈ రోజు రేవంత్ రెడ్డి కళ్ళు ఎక్కడ పెట్టుకున్నాడు? ఈ రోజు కాంగ్రెస్ మహిళలు అలాగా, మా బీఆర్ఎస్ మహిళలు అలాగనా? మీ ఇంట్లో ఇదే గవర్నమెంట్ ఏదైనా గవర్నమెంట్ ఇట్లా చేసిందా? ఈ రోజు మేము మర్యాదగా వచ్చి మహిళా కమిషన్కి వచ్చి దరఖాస్తు చేసుకోవడానికి వచ్చినాం. ఈ రోజు రేవంత్ రెడ్డి తెలంగాణ మార్పు అంటే ఇదేనారా?